శుభమస్తు. ఓం నమః శివాయ. శివాయ గురవే. మాస శివరాత్రి శివరాత్రులలో ప్రత్యేకం. నిత్య శివరాత్రి, యోగ శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి అనే 5 విధాలుగా ఉండే శివరాత్రులలో మాస శివరాత్రి చాలా ప్రత్యేకమైనది. అమావాస్యకు ముందుగా వచ్చేటటువంటి త్రయోదశితో కూడుకున్న చతుర్దశి నిశివ్యాపినిగా ఉన్నచో ఆ విశేషాన్నే మాస శివరాత్రి అని మన పంచాంగాలు అభివర్ణిస్తాయి. పరమేశ్వరుడు ఎంతటి దయాళువు అంటే నాకు సంతానం లేదు అని తనను ఆశ్రయించి కీర్తించిన శ్రీకృష్ణునకు సంతానాన్ని అనుగ్రహించాడు. కృష్ణుడు చేసిన శివ స్తోత్రమే శివ సహస్రనామావళి. అలాగే మహాభారతంలో అర్జునుడు అమితమైన పరాక్రమం చూపి సాయంత్రం వేళ కృష్ణుడిని సందేహాస్పదంగా చూస్తూ, కృష్ణ, ఏ శత్రువు మీద నేను బాణాన్ని ప్రయోగించినా నాకంటే పూర్వం ఏదో ఒక నల్లని శక్తి చేతిలో ఖడ్గాన్ని త్రిశూలాన్ని ధరించి నా శత్రువులను అంతం చేస్తూ ఉన్నది. నేను ప్రయోగించేటటువంటి బాణ పరంపరలు ఆ శక్తిలో ఉండే ఆయుధం ద్వారా మాత్రమే శత్రువుకు తాకుతున్నాయి. ఎవరు ఆ రూపం, ఆ నల్లని రూపం అని ప్రశ్నించగా కృష్ణ పరమాత్ముడు ఆ రూపమే ఈశ్వరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు అంటూ అర్జునుడికి బోధిస్తాడు. యుద్ధం మధ్యలో అర్జునుడు ఇంత సైన్యాన్ని నేను ఎలా గెలవగలను అని ప్రశ్నించగా కృష్ణుడు అర్జునునకు పంచాక్షరి మహామంత్రాన్ని ఉపదేశం చేస్తాడు. ఓం నమః శివాయ జపం చేసిన కారణంగానే అర్జునునకు విజయం లభించింది. అలాగే అనేక సందర్భాలలో శివనామస్మరణ లేకుండా రామాయణం కానీ, భారతం కానీ, భాగవతం కూడా కానీ లేవు అని చెప్పడం అతిశయోక్తి కాదు. రావణ సంహారం అనంతరం తనకు సంక్రమించిన బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకోవడం కోసం ఆ రామచంద్రుడే రామేశ్వరంలో సైకతలింగ ప్రతిష్ఠ చేసినట్లుగా మనం చెప్పుకుంటాం. అదేవిధంగా భాగవతాన్ని అక్షరబద్ధం చేసే క్రమంలో పోతనామాత్యుల వారు చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబు లోనుగా దలపడేని, కలగనేటికి తల్లుల కడపు చేటు అంటూ బోధిస్తాడు. చేతులారంగ శివుని పూజించినట్లయితేనే సంకల్పం సిద్ధిస్తుంది.
శివపూజ సులభమైన మార్గం. మాస శివరాత్రి నాటి శివపూజ మరింత సులభమైన మార్గం. సద్యోజాతము అన్న పేరిట ఆ ఈశ్వరుడిని అభిషేక సేవతో ఆనందపరచాలి. సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము అనే 5 ముఖములతో పంచముఖ రూపాలలో ఉండేటటువంటి ఆ పరమశివుడిని మాస శివరాత్రి నాడు ప్రదోష సమయంలో అభిషేక సేవ నిర్వహించినట్లయితే పరమేశ్వరుడు పరమానంద భరితుడవుతాడు. మన సమస్త సంకల్పాలను నెరవేరుస్తాడు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మదేవాయ నమః. ఈ అనువాకంలో పరమేశ్వరునికి సంబంధించిన 13 నామాలున్నాయి. ఊపిరి ఆపకుండా, ఊపిరి బిగబట్టి, గుండెల నిండా గాలి పీల్చుకొని నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని చెబితే 42 సెకండ్ల కాలం పడుతుంది. గుండెల నిండా ఇలా ఊపిరి తీసుకుని ఈ మంత్రాన్ని చెప్పడం ద్వారా గుండెకు సంబంధించిన వ్యాధులను అరికట్టవచ్చును అని కూడా తంత్రశాస్త్రం బోధిస్తుంది. ఏ విధమైన వ్యాధులు కూడా మనకు రాకుండా చేసేటటువంటి పరమదైవం సదాశివుడు పరమేశ్వరుడు. ఆ శివనామమే ఓం నమః శివాయ. మాస శివరాత్రి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని శివనామం స్మరిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం నమః శివాయ. శ్రీరామ జయం.